నందిని, ఏమైంది ఆగినావు? దమ్ము వస్తుందా?
కోతులు ఉంటాయి ఆడ.
కోతులు ఉంటాయా? ఏముంటాయి కోతులు?
అక్కడ ఉంటాయి.
అవునుగా, నందిని ఎప్పుడు వస్తుందో ఎప్పుడు కడదామని చూస్తూ ఉంటాయి కోతులు.
మరి అవి భయం అవుతుంది వాటిని చూస్తే.
చూసిరా ఫ్రెండ్స్, మా బావి దగ్గరికి అయితే ఇలా నడుచుకుంటూ అయితే పోవాలి. ఒక 100 మీటర్ల వరకు నడవాలి. ఇక్కడ మా బావి దగ్గరకు రోడ్డు అయితే లేదు, బాట అయితే లేదు. మేమైతే నడుచుకుంటూ అయితే పోతున్నాం. చూసిరా ఇగో ఇట్లంగా ఇక్కడ వానకాలం వచ్చిందంటే ఇవన్నీ నీ వాటరే ఉంటాయి. అప్పుడు ఇక వరాల నుంచి పోవాలి, పొలాల నుంచి. ఇక్కడైతే చాలా ఈ చెట్లు ఈ అంతా మంచి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఈరోజు మీ అందరికీ మా బావి అయితే చూపిస్తున్నాం. ఉప్పలమ్మ గుడి కాడికి పోయి అయితే బోనం అయితే పెట్టి పూజ అయితే చేయడానికి అయితే వెళ్తున్నాం. మా నందిని నేను కూడా, మా నందిని అయితే ఆయనతో ఆ సంచి ఎత్తుకొని నడుస్తూ ఉన్నది ఇట్లాగా.
బరువైతుంది.
బరుగైతుందా? అల్క కాలే నందిని, అది అల్క లేదా?
అంత ఏడుంది?
బరిగే ఉందా? మస్తు కష్టపడుతున్నావు నందిని. ఇక చూసిరా, నందినికి అయితే బరుగైతుందట. ఇగో ఇవన్నీ మా పాలల తోటలు, మామిడి తోటలు ఇక్కడ ఉంటాయి. కానీ మా పాలల తోటలు. ఇట్లా పోదామా, ఇక్కడ పోదామా? నందిని కూడా కోతిని చూడు.
ఓ
అగ్గో కోతి అనగానే నేను మామూలుగా భయపడతలేదు మా నందిని, మా భార్య అయితే.
మరి కోతికి భయం అవుతుంది, నీకేం భయం?
కోతికి కూడా భయపడతావా నందిని? గింతంతున్న కోతికేమో భయపడతావు, నాకెందుకో భయపడవు?
నీకు భయపడ.
నేనంటే భయం లేదా నీకు? మరి కోతి అంటే ఎందుకో భయం?
కోతి అంటే అట్లనే ఉంటుంది భయం.
అట్లనే ఉంటుందా కోతి అంటే? ఎందుకు?
అది కరుతుంది.
ఓహో, అది కరుస్తుంగా నేనేమన్నాని నాకేం భయపడవు.
నువ్వు కరవవుగా.
నేనేం కరవనట. చూసిరా, ఇదైతే మా పాలల తోటలు ఇవన్నీ. సపోటా తోటలు చూసిరా, సపోటా కాయలు అయితే కాస్తున్నాయి ఇప్పుడే. ఇక చూసిరా కాయలు అయితే ఇట్లా కాస్తున్నాయి. ఇప్పుడే ఇక స్టార్ట్ అయితే సపోటా కాయలు. ఇంకొక నెల అయితే అమ్ముతూనే ఉంటారు. వారం 10 రోజులకు తెంపి ఇక మక్క పెట్టి అమ్ముతుంటారు. ఇగో ఇవన్నీ మా పాలలో తోటలు.
నందిని అయితే ఏడ చుట్టాకు లోపడితే ఆడ తెంపుకొని వస్తుంది.
మేము ఈ తాతమ్మ కావాలన్నది మీ అమ్మమ్మ.
ఆహా, మా అమ్మమ్మ కావాలందని నువ్వు తెంపుకొస్తున్నావు అన్నట్టు.
నువ్వు తెంపవుగా, నేనే తెంపుతున్నా.
ఇంత మంచిదాన్ని ఏంది నందిని?
అబ్బో మంచిదాన్ని కాకపోతే
మంచిదానివేనా? అవునటగా. రాత్రి TV9లో కూడా అదే చెప్పారు నందిని,
అన్నిట్లో చెప్తారు.
మంచిదాని అని చెప్తుర్రా. మేమైతే మా బావి దగ్గర దగ్గరికి అయితే వస్తున్నాం. చూసిరా, మా బావి దగ్గరకు రావాలంటే నడుచుకుంటూ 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 ఎట్లా అయితే మస్తు యాస్ట్ వస్తుంది. అందుకని నేనైతే చాలా తక్కువ వస్తా. ఇక పొలం నాటు పెట్టినా అంటే కథం. అప్పుడప్పుడు వచ్చి నీళ్ళు ఇట్లా చూసుకుంటాను, కానీ చాలా తక్కువ అయితే వస్తాయి ఇక్కడికి బావి దగ్గరికి. ఇగో ఇక్కడ మా బావి, ఇగో ఇక్కడ ఇదే మా పొలం అయితే. చూసిరా మా పొలం, ఇక్కడనే మా పొలం అయితే ఉంటుంది. ఇగో నందిని అయితే ఇక నందిని నేను మా పొలం దగ్గరికి అయితే వచ్చినాం. ఎట్లా పోదాం నందిని, బురదలంగానే పోవాలనా?
అందంగానే పోవాలి, బురదలంగానే.
చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ బురదలంగానే పోవాలి.
ఓ
ఏమైంది ఇప్పుడు బాగానే ఉంటాయి, కింద పడ్డావు ఏంది?
అమ్మా
చూసిరా మా భార్య నందిని బురదలంగా అయితే నడుచుకుంటూ పోతుంది. నేను రావద్దా నందిని, పోతున్నావు. చూసిరా, ఇగో మా బావి దగ్గరికి అయితే వచ్చినాం. మొత్తానికి మా పొలం, ఇగో మా ఉపలమ్మ దేవత నందిని అయితే ఇక సాఫ్ చేస్తుంది. మంచిగా సాఫ్ చేయండి నందిని. ఓకేనా ఫ్రెండ్స్, మేము వీడియో చేసి పెడుతూనే ఉంటాము, చూడండి. ఇగో ఇది మా బాయ్, బాయ్ అయితే చూసిరా, మా మోటార్ ఇది. ఇగో అక్కడ అవపడుతుంది కదా, అదైతే మా మామిడి తోట.